సినీ పరిశ్రమలో ఇప్పుడు ఎక్కడ విన్నా చూసినా pushpa two గురించే చర్చ నడుస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే allu arjun నటించిన pushpa two అంచనాలను దాటి భారీ విజయం సాధించడంతో పాటు బాక్స్ ఆఫీసుల వద్ద రికార్డుల మోత మోగిస్తోంది. కేవలం నాలుగు రోజుల్లోనే వెయ్యి కోట్ల కలెక్షన్ల దగ్గరికి వచ్చేసింది కలెక్షన్స్. సినిమాలో ఒక్కొక్క సీన్కు ప్రేక్షకుల నుంచి మోత మోగిపోతోంది. సినిమాకు పెరుగుతున్న కలెక్షన్లు చూస్తుంటే చాలా మంది నిర్మాతలకు గుండెల్లో వణుకు పుడుతోంది. pushpa two భారీ విజయం కావడానికి అతి ముఖ్యమైన ఐదు కారణాలు ఇవే. అవేంటో తెలుసుకుందాం. మరి ఇందులో మీకు కూడా కొన్ని పాయింట్స్ హైలైట్ అనిపించవచ్చు కాబట్టి ఖచ్చితంగా గమనిస్తూ వీడియో పూర్తిగా చూడండి. సినిమా సక్సెస్కు మొదటి కారణం allu arjun రష్మిక మందన్న మధ్య అద్భుతంగా సాగిన కెమిస్ట్రీ. నాలుగేళ్ల నుంచి ఇదే సినిమాపై రష్మికతోనే పనిచేస్తున్నందున ఇది సాధ్యమైందని చెప్పవచ్చు. ఈ ఇద్దరి జోడీ ఫ్యాన్స్కు బాగా నచ్చింది. ఇక ఈ ఇద్దరికీ తోడుగా అంటే పోలీస్ అధికారిగా పుష్పకు ప్రత్యర్థిగా ఫాహద్ ఫాసిల్ నటన మరింత అద్భుతమనే చెప్పాలి. ఇక సినిమా స్టోరీ లైన్ pushpa సీక్వెల్లో కథను నడిపించిన తీరు అద్భుతంగా సాగింది. pushpa శ్రీవల్లి మధ్య బంధాన్ని అద్భుతంగా చూపించారు. సినిమాలో యాక్షన్, రక్తపాతంతో పాటు ఎమోషన్, కుటుంబ బంధాలు కూడా గట్టిగా ఉన్నాయి. ఇవి బాగా కనెక్ట్ అయ్యాయి ప్రేక్షకులకి అని చెప్పొచ్చు. ఇక ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఉంది. మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నిడివి ఉన్న అద్భుతమైన యాక్షన్ సీన్స్ ఉండడంతో ఎక్కడా కూడా సినిమా బోర్ అని అనిపించదు. టికెట్కు పెట్టిన డబ్బులు ప్రేక్షకులకి వాపస్ వచ్చేస్తున్నట్టే. కొన్ని సీన్లు చూస్తుంటే రోమాలు నిక్కబొడుస్తుంటాయి. అంటే పైసా వసూలు సినిమా అని చెప్పొచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. ఇక allu arjun నటించిన pushpa two క్రేజ్ దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలో కూడా గట్టిగానే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో మొదటి భాగం విడుదలైనప్పుడు కూడా భారీ రికార్డులు వశమయ్యాయి. అప్పటి నుంచి pushpa మానియాను సినిమా మేకర్లు కొనసాగిస్తూ వచ్చారు. ప్రజల్లో సినిమా పట్ల ఉన్న క్రేజ్ చూసి ప్రమోషన్ కార్యక్రమం భారీగా చేశారు. టైమింగ్ కూడా బాగుండడంతో pushpa వన్ కంటే pushpa two భారీ హిట్ని సాధించింది. ఇక pushpa టూలో కొన్ని సీన్లు చూడాలంటే ధైర్యం ఉండాల్సిందే. ముఖ్యంగా జాతర సీన్. ఈ సీన్ సినిమాకు హైలైట్ అని చెప్పొచ్చు. జాతరలో allu arjun పూనకం వచ్చినట్లుగా చేసిన డాన్స్ అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కొన్ని సీన్లు చిత్రీకరించిన తీరు చూస్తుంటే హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. మరి ఈ హైలైట్ సీన్స్ పై, ముఖ్యంగా ఈ హైలైట్ ఐదు పాయింట్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఫైవ్ పాయింట్స్లో మీకు హైలైట్గా అనిపించిన పాయింట్ని కూడా ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.